హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro Nature. ఈ రోజు అయితే మనం Vijayawada దగ్గరలో ఈతవరం అనే ఒక విలేజ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఈతవరం బ్రిడ్జ్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుందన్న ఈ కాలువ వచ్చేసి మనకి ఖమ్మం నుంచి వస్తుంది. ఇది వచ్చేసి కమ్మపాడు అనమాట. మొత్తం ఈ రెండు కాలువలు వచ్చేసి ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ నుంచి వచ్చేసి Vijayawada కి వెళ్తాయి అనమాట. ఈ రెండు కాలువలు కలిసి ఆ Vijayawada కి వెళ్తాయి. అంటే Vijayawada నుంచి ఇక సముద్రంలో కలుస్తాయి అనమాట. ఇలాంటి కాలువలు వచ్చేసి చాలా వరకు చాలా కాలువలు ఉంటాయి అనమాట. ఒకటి రెండు కాదు, ఇలాంటి ఎన్నో కాలువలు చిన్న చిన్న కాలువలు కలిసి ఆ Vijayawada లో కలుస్తూ ఉంటాయి అనమాట. Vijayawada కృష్ణా నదిలో అయితే కలుస్తూ ఉంటాయి. చూసారు కదా, మనకి ప్రజెంట్ అయితే వరద అయితే చాలా వరకు తగ్గిపోయింది. తగ్గిపోయింది కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. రెండు మూడు బార్లు అయితే తగ్గిందనమాట. ముందు అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఆ షెడ్ వరకు ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు వరకు నీరైతే రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నీరు మొత్తం చాలా వరకు తగ్గిందనమాట. సో మీరందరూ క్షమించాలి. ఎందుకు క్షమించాలంటున్నా అంటే ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ అన్నీ పాత వీడియోస్ అనమాట. మేము అంతకుముందు వైజాగ్ వెళ్ళినవి ఇవన్నీ ఉన్నాయి, కొన్ని వీడియోస్ ఉన్నాయి. అంటే ఈ వీడియోస్ అన్నీ పెడదాం కదా అని చాలా వీడియోలు షూట్ చేయడం జరిగింది. కాబట్టి ఒకటే ఒకటి వీడియోస్ అయితే పెట్టుకుంటూ వస్తాను అనమాట. దానివల్ల ఏమవుతుందంటే నేను ఆ వీడియోలు తీసి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ముందు తీశాను కదా, ఇప్పుడు పెడితే అది కొంచెం వేరేగా వెళ్తుంది. కాబట్టి నేనైతే Vijayawada వచ్చి Vijayawada నుంచి వీడియోస్ అయితే చేస్తాను అనమాట. అంటే ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే Vijayawada గురించి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. అదే ఇప్పుడు ఇంకా కూడా మనకేంటంటే Vijayawada కి ఇంకా వరద నీరు అయితే చేరుతుంది. కృష్ణా నది నుంచి చాలా వరద అయితే వస్తుందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ వర్షం అయితే చాలా వరకు తగ్గింది. అలాగే Vijayawada లో అయితే పూర్తిగా తగ్గిపోయిందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే వర్షం అయితే లేదు. కానీ మనకి కృష్ణా నది నుంచి వరద అయితే ఎక్కువ వస్తుందనేది ఒక సమాచారం అయితే ఉందన్నమాట. సో చూద్దాము, మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం కదా, మనం Vijayawada దగ్గరలోకి వెళ్ళి కూడా అక్కడ డ్యామ్ దగ్గర వాతావరణం ఎలా ఉందనేది కూడా చూద్దాం మనము. సో ఒకసారి అయితే ఇది మొత్తం చూడండి ఎలా ఉందో.
అన్ని చూపిస్తాను, చూద్దాం ఈ వీడియోలో చూపిస్తాను, కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా Vijayawada అయితే రావడం జరిగిందనమాట. చూసారు కదా, ఫైనల్గా Vijayawada కి అయితే వచ్చేసాము. చూసారు కదా, వాటర్ అయితే ఆ లెవెల్లో అయితే వెళ్ళిందనమాట. ఆ డ్యామ్కి దగ్గర అంటే ఇంకో కొంచెం ఒక రెండు రోజులు కానీ వర్షం అలాగే ఉన్నట్లయితే మొత్తం డ్యామ్ పైన అయితే వాటర్ వచ్చేది, అంత బీభత్సంగా వచ్చిందనమాట. ప్రజెంట్ అయితే వాటర్ మొత్తం చాలా వరకు తగ్గిపోయింది, చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. చూసినట్లయితే ఈ పుష్కరాల ఘాట్ మొత్తం కూడా ఆ మొత్తం టైల్స్ అనేవి అన్నీ పోయి అనమాట. టైల్స్ అనేవి చాలా వరకు పోయాయి. ఇక్కడ చూసారు కదా, ఈ టైల్స్ మొత్తం ఇలాగ ఒక దగ్గర కాదు, చాలా వరకు పోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ లైట్ స్తంభం అనమాట. లైట్ ఈ స్తంభానికి అయితే ఇలా తొక్కు అది చెత్త చెదారం వచ్చేసి ఇలా చారబడడం అయితే జరిగింది. చూసారు కదా, ఆ సేఫ్టీ గ్రిల్ అనేవి ఇక్కడ నుంచి లాస్ట్ నుంచి ఇంతవరకు ఇది మొత్తం సేఫ్టీ గ్రిల్ ఉంటాయి అనమాట. ఆ సేఫ్టీ గ్రిల్ అయితే కొన్ని కొట్టుకుపోవడం జరిగింది, కొన్ని అయితే ఇక్కడే ఉండిపోవడం జరిగింది. ఇక్కడ చూసారు కదా, ఇలాంటి సేఫ్టీ గ్రిల్ అన్నీ కొన్ని కొట్టుకుపోయాయి, కొన్ని అయితే ఉన్నాయి ప్రజెంట్. మనకి ఇంకా ఏంటంటే ఆ Prakasam bridge ఆనుకొని అయితే వాటర్ వెళ్ళలేదు కదా, ఆ Prakasam bridge కూడా మనం అయితే చూపించుదాం, ఇప్పుడు చూపిద్దాము. చూసినట్లయితే మనకి కృష్ణా నదిలోకి పైపులు అయితే వేస్తారనమాట. ఈ పైపులు ఏంటంటే ఓన్లీ కృష్ణా నది వాటర్ తీసుకోవడానికి ఈ పైపులు అయితే వాడతారు. ఆ ఏంటంటే స్నానాలు కావచ్చు, వాడుకోవడానికి కానివ్వచ్చు, ఇలాగా కొన్ని రకాలుగా అయితే ఈ వాటర్ వాడతారనమాట. అయితే ఈ వాటర్ వాడే పైపులు ఉన్నాయి చూసారా, వాటర్ తీసుకునే పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులు అన్నీ కూడా చెల్లా చెదరం అయిపోయింది. చూసారు కదా, పైపులు అన్నీ అలా కొట్టుకుపోయినాయి కొట్టుకుపోయాయి. అలాగే కొన్ని ఇక్కడే ఉన్న ఉన్నాయన్నమాట, అక్కడ చిక్కుకొని ఉన్నాయి కదా. ఇవైతే కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే కొట్టుకుపోయాయి అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది.
సో మనమైతే డ్యామ్ పైకి వెళ్దాము. ప్రజెంట్ అయితే డ్యామ్ పైకి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదని అంటున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు ఉండేది, ప్రజెంట్ ఎందుకు లేదంటే ఆ బోట్లు వచ్చి ఆ వరద ఏదైతే పారినప్పుడు ఆ బోట్లు వచ్చి డ్యామ్ను గుద్దుకోవడం వల్ల డ్యామ్ అయితే కొంచెం డ్యామేజ్ అయింది. అంటే పిల్లర్స్కి ఏమీ కాలేదు, ఏదైతే డ్యామ్ నిర్మించిన పిల్లర్స్ ఉంటాయి కదా, పిల్లర్స్కి అయితే ఏం కాలేదు, చుట్టుపక్కల కొంచెం డ్యామేజ్ అయితే అయిందనమాట. ఇప్పుడు ఆ బోట్లు తీయడానికి తీయడానికి అలాగే అవి కొంచెం రిపేర్ చేయడానికి దాదాపు ఒక నెల వరకు పడుతుందని అన్నారు. సో చూద్దాము, ఇప్పుడు వెళ్ళి ఒకవేళ పర్మిషన్ ఉంటే ఖచ్చితంగా పైకి వెళ్ళి అది మొత్తం షూట్ చేసి మీకైతే చూపిస్తాను ఇంకా ఎంతవరకు అవుతుంది అనేది. అలాగే డ్యాము హైట్ అంటే వాటర్ ఏ లెవెల్లో ఎంత హైట్లో పారుతుంది అనేది కూడా చెప్తాను, ఓకేనా. బ్యాక్ సైడ్ అయితే గేట్స్ ఉన్నాయి కదా, మనం అయితే అక్కడి నుంచి నడిచి వచ్చామన్నమాట. బండ్లు వెళ్ళనివ్వట్లేదు, అలాగే మనం ఎప్పుడు కూడా వెళ్ళిస్తారో లేదో తెలియదు అనమాట. సో చూద్దాము, వెళ్ళిస్తే వెళ్దాం, లేకపోతే లేదనమాట. సో మనమైతే మొత్తానికి లోపలికి అయితే వచ్చాము. చూసారు కదా, ఒక బండి కూడా లేదు. సో మనకు అక్కడ చూసినట్లయితే వర్క్ జరుగుతుంది, అందుకే వెళ్ళనివ్వట్లేదు అనమాట. సో దగ్గర దగ్గరికి అయితే ఒక ఐదు ఆరు అడుగులు అయితే పారుతుంది నీరు అయితే, అంతగానే ఎక్కువైతే పారట్లేదు. చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. చూసారు కదా, పైకి వెళ్ళి కూడా చూద్దాం. ఈ చాలా వరకు డ్యామేజ్ అయిపోయాయి అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ చూసినట్లయితే క్రాక్స్ అయితే వచ్చాయి అనమాట. ఆ దిమ్మ కూడా ఇవన్నీ కూడా మార్చాలి. ఇప్పుడు ఈ కాంక్రీట్ దిమ్మ చెయ్యాలి, చేసి ఇక్కడ ఫిట్ చేయాలన్నమాట. సో వీళ్ళకైతే ఇవన్నీ మార్చడానికి ఒక వన్ మంత్ టైం అయితే పడుతుందని అన్నారు. ఇంకా నాకు తెలిసి అయితే ఎక్కువే పట్టొచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఐరన్ బాక్స్ లాగా అయితే కనిపిస్తుంది కదా. ఈ బాక్స్ ఎందుకంటే మనకి గేట్ ని పైకి లాగడానికి ఒక కాంక్రీట్ దిమ్మ అయితే తయారు చేస్తున్నారు అనమాట. లోపలైతే ఆ రాళ్ళు అయితే ఈ సంచులు ఉన్నాయి కదా, ఈ సంచుల్లో అయితే రాళ్ళు తీసుకెళ్లి ఆ రాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఏదైతే ఆ హోల్లో నుంచి లోపలికైతే కొన్ని రాళ్ళు వేస్తారు, తర్వాత కాంక్రీట్ వేస్తారనమాట.
ఆ విధంగా మొత్తం నింపేసి ఒక కాంక్రీట్ దిమ్మను అయితే తయారు చేస్తారనమాట. అయితే ఇక్కడైతే వర్క్ అయితే స్పీడ్గా అవుతుందని చెప్పొచ్చు. అలాగే మనకైతే ఐదు గేట్లు డ్యామేజ్ అవ్వడం జరిగింది. అంటే అందులో మూడు గేట్లు పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి, మొత్తానికి ఇరిగిపోయాయి అనమాట. ఏదైతే మనం గేట్ని పైకి లేపడానికి ఒక కాంక్రీట్ దిమ్మ అయితే ఉపయోగిస్తామో ఆ కాంక్రీట్ దిమ్మలు ఏమంటే మొత్తానికి ఇరిగిపోయాయి. అలాంటివి పూర్తిగా రిమూవ్ చేసేసి వీళ్ళైతే కొత్త వేస్తున్నారనమాట. అయితే దీంట్లో వచ్చేసి క్రాక్స్ ఏదైతే రెండు వచ్చాయో ఆ రెండు దిమ్మలు కూడా వీళ్ళైతే కొత్తవి అయితే మారుస్తున్నారు. అలాగే పూర్తిగా పోయినవి కూడా మారుస్తున్నారు అనమాట. ఇలాగా ఐదు గేట్లు డ్యామేజ్ అయ్యి ఐదు గేట్లని ఇప్పుడైతే వీళ్ళు ఇలాగా కాంక్రీట్ దిమ్మలు అయితే తయారు చేస్తున్నారు అనమాట. చూసారు కదా, రాళ్ళు వేసి తర్వాత కాంక్రీట్ వేసి అదంతా కూడా ఒక మూడు రోజులు అయితే పడుతుంది అనమాట. అంటే అది ఎండి ఒక కాంక్రీట్ దిమ్మ తయారవడానికి ఒక మూడు రోజులు అయితే పడుతుంది అనమాట. సో ఇదంతా అయిపోవాలంటే వన్ మంత్ అవుతుందని వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. కాకపోతే నాకు తెలిసి అయితే వన్ మంత్కి ఎక్కువే పట్టొచ్చు అని నేను అనుకుంటున్నా. అయితే ఇక్కడ డ్యాము ఫిల్లర్స్కి కానీ దానికైతే డ్యామేజ్ జరగలేదు. ఓన్లీ గేట్లు లేపడానికి ఉపయోగించే ఆ కాంక్రీట్ దిమ్మలకి తప్ప వేరే అయితే ఏం జరగలేదు.
అంటే బాగున్న గేట్ ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపిస్తున్నాను. ఈ గేట్ చూసారు కదా, ఈ గేటు ఈ విధంగా ఉన్నట్లయితే బాగున్నట్టు అనమాట. దాదాపు ఇది కొంతవరకు అంటే ఒక ఆరు అడుగుల వరకు గేట్ని అయితే తెరిచి పెట్టారు ప్రజెంట్. ఇప్పుడు ఆ గేట్ ఏదైతే ఉందో ఆ గేటు వాటర్ వాటర్ని బట్టి ఆ వాటర్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ఎక్కువ వస్తే గేట్ని పైకి లేపుతారనమాట. ప్రజెంట్ వాటర్ తక్కువ ఉంది కాబట్టి ఆ గేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒక ఐదు అడుగుల వరకు, ఐదు ఆరు అడుగుల వరకు పైకి అయితే లేపారనమాట. ఆ ఐదు ఆరు అడుగులు ఎలా లేపారనేది మనం తెలుసుకోవాలంటే ఇప్పుడు అక్కడ ఏదైతే ఆ గేట్ అది ఉంది కదా, ఈ హైటు అంటే ఆ పైన బ్రిడ్జికి కింద ఈ బాక్స్ లాగా ఈ ఈ కాంక్రీట్ దిమ్మకి ఆ మధ్యలో గ్యాప్ ఏదైతే ఉందో ఇంచుమించు ఒక ఆరు అడుగులు అయితే ఉండొచ్చు అనమాట. ఆ విధంగా అయితే మీకు చెప్తున్నాను. సో కాబట్టి మనకైతే ఈ బాక్స్ అనేది ఆ పైకి పూర్తిగా ఆ పైకి వెళ్ళిపోయి అక్కడ రాడ్లా ఉంది కదా, దానికి ఆనేసింది అనుకోండి, ఆ పూర్తిగా కిందకి దించేసినట్టు అనమాట. గేట్ని కిందకి పూర్తిగా దించేసినట్టు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఒక ఆరు అడుగులు అయితే మ్యాక్సిమం ఒక ఆరు అడుగులు అయితే పారుతుంది అనమాట వాటర్. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకవేళ ఇంకా కృష్ణా నదికి వాటర్ వచ్చినా కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే Vijayawada కి అయితే ప్రమాదం లేదని చెప్పొచ్చు.
సో ఇక్కడ చూసినట్లయితే మనకు బోట్ ఏదైతే కనిపిస్తుందో ఈ బోట్లన్నీ కూడా చాలా పెద్ద బోట్లు అనమాట. చాలా భారీ బోట్లు కాబట్టి దీంట్లో క్రేన్ సాయంతో లాగాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. నీరు కూడా చాలా వరకు తగ్గింది, ఈ టైంలోనే తీయడానికి కూడా అవుతుంది అనమాట. అయితే ఈ గేట్లన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఇవి ఏం చేస్తారంటే గేట్లు మూసేసి అప్పుడు దీంట్లో అయితే క్రేన్ సాయంతోనే పైకి లాగుతారనమాట. ఎందుకంటే వాటర్ పారుతుంది కాబట్టి ఇప్పుడు దాంట్లో లాగడానికి అవ్వదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే గేట్లు మొత్తం రిపేర్ అయిపోయిన తర్వాత గేట్లు కిందకి దించి అప్పుడు ఆ ఫ్లో అనేది ఆగుతుంది కాబట్టి అప్పుడు పైకి లాగుతారనమాట. సో ఈ విధంగా అయితే వాళ్ళు ప్లాన్ చేసి ఫస్ట్ అయితే గ్లే గేట్లు రిపేర్ అయిపోయిన తర్వాత ఆ లాంచీలు అన్నిటిలో కూడా, ఆ బోట్లు అన్నిటిలో కూడా పైకి లాగడానికి అయితే ప్రయత్నిస్తున్నారు అనమాట.
సో మనకి ఈ కాలువలన్నీ అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే ఆ కృష్ణానది మెయిన్ కాలువ. ఆ కృష్ణానది ఏంటంటే మనకి తుంగభద్ర డ్యాము, అలాగే అవన్నీ ఉంటాయి కదా, జూరాల డ్యాము, అలాగే శ్రీశైలం డ్యాము, సాగర్ డ్యాము, ఇలాగ కొన్ని డ్యాములు నీరు అయితే వస్తూ ఉంటుంది. అలాగే ఈ డ్యాములు ఈ కృష్ణా నదిలోని కలాల్సిన కాలువలు అయితే లెక్కలేనన్ని కాలువలు అయితే కలుస్తూ ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ మనం ఫస్ట్లో చూసుకున్నట్లయితే ఖమ్మం కాలువ కూడా ఈ కృష్ణా నదిలోకే కలుస్తుంది. కాబట్టి ఈ అన్ని కాలువలు కలిసి ఈ Vijayawada బ్యారేజ్కి అయితే వస్తాయన్నమాట. ప్రజెంట్ అయితే Vijayawada లోని వర్షాలు అయితే లేవు, కానీ జూరాల డ్యామ్ సైడ్ అటు సైడ్ ఏమైనా వర్షాలు ఉంటే మాత్రమే మనకి ఇక్కడికి ఎక్కువ వాటర్ వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ Vijayawada కి ఇది డ్యామ్ అని పిలుస్తారు, అలాగే Prakasam barrage అని కూడా పిలుస్తారు అనమాట. అయితే మనకి ఈ డ్యామ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్గా పన్నెండు వందల ఇరవై మూడు మీటర్స్ ఉంటుంది అనమాట. అలాగే మనకి ఒక ఈ గేట్లు అన్ని అంటే ఈ డ్యామ్ పొడవు ఎన్ని గేట్లు ఉన్నాయంటే దగ్గర దాదాపు ఒక దాదాపు కాదు ఎగ్జాక్ట్గా డెబ్బై గేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ డ్యామ్ మొత్తానికి డెబ్బై గేట్లు ఉన్నాయి. అలాగే ఒక గేటు హైట్ అండ్ విడ్త్ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై ఐదు అడుగులు ఒక గేట్ హైటు, అలాగే విడ్త్ వచ్చేసి నలభై ఫీట్లు గేటు విడ్త్ అనమాట. హైట్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు, విడ్త్ వచ్చేసి నలభై ఫీట్లు అనమాట. సో ఇలాగా డెబ్బై గేట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఇంత వాటర్ ఎప్పుడు కూడా రాలేదని ఇక్కడైతే చాలా మంది చాలా మంది జనాలు చెప్తున్నారు. అలాగే మనం వార్తల్లో కూడా చూసాము. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.